హలో ఆల్, ఇవాళ మనం మన భూమి గురించి మనకి ఎంత తెలుసు అనేది చూద్దాం. అంటే నిజంగా మొత్తం తెలుసా, లేకపోతే కన్సిడరబుల్గా తెలుసా, సైంటిస్టులు ఏమంటున్నారు అనే కోట్తో అనే రెఫరెన్సెస్తో చూద్దాం. ఫస్ట్ మనకి భూమి మీద ఎక్కువ ఉంది వాటర్ కాబట్టి ఓషన్స్ గురించి చూస్తే జనరల్గా చాలామంది ఓషనోగ్రఫీ హెడ్స్ కానీ, ఫేమస్ ఎక్స్ప్లోరర్స్ కానీ పదే పదే చెప్పే ఆ, విషయం ఏంటంటే less than five percent of the world's ocean మీద మనకి గుడ్ ఇన్ఫర్మేషన్ ఉంది. And even less than one percent of the deep sea గురించి మనకి విజువల్గా మనం అబ్జర్వ్ చేసిన ఓ- ఏదైనా ప్రూఫ్ ఉంది. అంటే లెస్ దాన్ వన్ పర్సెంట్. అసలు ఓవరాల్ థియరిటికల్ నాలెడ్జ్ కూడా మనకి ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువ ఉంది ఒక ఎస్టిమేషన్ అండర్స్టాండింగ్. అంటే మనకి ఓషన్స్ గురించి భూమి మీద మూడొంతులున్న వాటర్ అండ్ వాటి దాని లోపల ఏముంది అనే దాని గురించి క్లియర్గా ఫైవ్ పర్సెంట్ తెలుసు అనేది మనకి చాలా ఎక్కువ మంది ఇప్పుడు ఫేమస్ వీటిని చెప్పిన కొంతమంది ఎలా చెప్తుంటారంటే, ఇప్పుడు జీన్ మైకేల్ కాస్టా అని ఒక ఫ్రెంచ్ ఎక్స్ప్లోరర్ ఉన్నాడు. ఆయన చాలా ఫేమస్, చాలా పబ్లికేషన్స్ కూడా చేశాడు ఆయన. ఆయన ఏమంటాడంటే we know more about moon than we do than we know about oceans అంటాడు. ఉమ్. అట్లానే ఇంకొంతమంది యూనివర్సిటీస్ సంబంధించి యూఎస్లో oceanography heads like James Gardner కానీ, సిల్వియా ఎర్లీ మెరైన్ బయాలజిస్ట్ ఆయన, ఈ వీళ్ళందరూ కూడా we we have better images of Mars and visual proofs than what we have for oceans అంటాడు. అంటే ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటి, సన్లైట్ వెళ్ళదు, ఉమ్, మనం డీప్గా ట్రావెల్ చేయలేము. ఇప్పుడిప్పుడు మనం కొన్ని లైక్ ఇస్రో సముద్రయాన్ లాగా యుఎస్ కానీ చైనా కానీ కొన్ని ఆల్రెడీ కొన్ని తయారు చేసిన వాటితో కొంత వెళ్తున్నా అసలు సరైన ప్రాపర్ లైట్ ఉండదు. వెళ్ళిన స్పాట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూసుకుని ఎంత మనం దాన్ని ఓపెన్ చేసి శాంపిల్ తీసి స్టడీ చేయటమా లేకపోతే విజువల్గా అబ్జర్వ్ చేసే స్కోపు ఇవన్నీ కూడా తక్కువ ఉండటం వల్ల we know we know only five percent అంటున్నారు. ఇప్పుడు మనం వన్ కిలోమీటర్ వెళ్తేనే ఇప్పుడు మన డైవర్స్ వాళ్ళు వీళ్ళు డైవ్ చేసేవాళ్ళు, ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకునే వాళ్ళు వీళ్ళందరూ వన్ కిలోమీటర్ కంటే ఎక్కువ డీప్ వెళ్ళరు. మనం మ్యాక్సిమం ఎక్కువ శాతం వెళ్ళింది వేరియస్ ఎక్విప్మెంట్తో వాటితో వెళ్ళి కొంతవరకైనా చూసింది ఓ వన్ టూ కిలోమీటర్స్ లోపు ఉంటుంది. అదర్ ఫర్దర్ రీసెర్చ్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ లోపు ఉంటుంది. డీపెస్ట్ పాయింట్ కూడా మనకు తెలిసిన పాయింట్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక లెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాయి అని మనం మనకు తెలిసిన డీపెస్ట్ పాయింట్స్ లెవెన్ కిలోమీటర్స్ రేంజ్లో ఉన్నాయి అనుకుంటూ ఉంటాం. కానీ అది కూడా ఇప్పుడు వరకు మనం డిస్కస్ చేసింది. కొంత మరియానా ట్రెంచ్ అనేది మనకి తెలిసిన డీపెస్ట్ పాయింట్, అది టెన్ పాయింట్ నైన్ కిలోమీటర్స్. అది కూడా మనం ఎలా చెప్పగలం? మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి ఎలా అయితే యుఎస్ నుంచి ఇండియన్ ఓషను, ఆస్ట్రేలియా వెళ్ళే రూట్స్లోనూ ఎక్కడెక్కడైతే మనం రీసెర్చ్ చేస్తున్నామో, ఎక్కడ స్కోప్ ఉంటే డైవింగ్ చేస్తున్నామో, మనకి కనబడినంత వరకు మనకు తెలిసినంత వరకే. ఇప్పుడు ఏ అంటార్క్టికా వెళ్ళే రూట్లోనో అసలు మామూలుగా షిప్స్ కానీ ఇంకోటి కానీ ట్రావెల్ చెయ్యని, మనం వెళ్ళి డీప్ డైవింగ్ చెయ్యని స్కోప్స్లో మనం అసలు అంతకంటే చాలా డీపెస్ట్ పాయింట్ ఉందా అనేది కూడా మనకి అన్షూర్ అనమాట. Only eleven kilometres deepest point అని కూడా చెప్పలేం. ఓకే, సో సరే, ఇది ఓషన్స్ గురించి మనకి దాని కింద ఎలాంటి క్రియేచర్స్ ఉన్నాయి, ఇప్పుడు మోర్ దాన్ ఫైవ్ కిలోమీటర్స్ కంటే డీప్కి వెళ్ళాక ఇంకా ఎలాంటి క్రీచర్స్ ఉన్నాయి, మనకి తెలియని వేల్స్ రకాలు, ఇంకా ఏమైనా వేరే అసలు ఇప్పటి వరకు మనం చూడని క్రియేచర్స్ ఉన్నాయా అంటానికి కూడా చాలా ఎక్కువ స్కోప్ ఎందుకుందంటే, every year as per scientific data only every year మనకి nearly fifteen thousand to eighteen thousand new species discover చేయబడతాయి. అది ఫారెస్ట్ నుంచి కావచ్చు, ఓషన్స్ నుంచి కావచ్చు, సీ దగ్గర హిమాలయాస్ ఎక్కడి నుంచైనా కావచ్చు. పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల స్పీషీస్ డిస్కవర్ చేయబడతాయి. లీస్ట్లో లీస్ట్ ఒకప్పుడు మూడు వేలు అన్నారు ఎప్పుడో, కానీ టూ తర్వాత తర్వాత మనం ఎక్స్ప్లోరేషన్ పెరుగుతున్న కొద్దీ అది fifteen thousand to eighteen thousand వేలు. We are talking about thousands of species being discovered every year. So అంటే మనకి ఇంకా ఎన్ని స్పీషీస్ ఎలాంటివి ఉన్నాయో కూడా చాలా క్లియర్గా తెలియదు అనమాట. సరే, ఇది ఓషన్స్. ఇంకా మిగిలిన వా పార్ట్ అయిన ఎర్త్ మీద ఓకే, ల్యాండ్ మనం ఆల్రెడీ హ్యాబిటేట్ అయిన ప్లేసెస్ పక్కన పెడితే డీప్ డీపెస్ట్ ఫారెస్ట్ లైక్ అమెజాన్లో కానీ ఆఫ్రికాలో కానీ, Amazon forest or African forest వాటిల్లో మనకి తెలిసింది టెన్ పర్సెంట్ కూడా కాదు. ఇంత చాలామంది క్యూరియాసిటీ కొద్దీ డీప్ ఇంటు the forest వెళ్ళాలని ట్రై చేస్తారు. ఎడ్జెస్లో ఏదో ఇప్పుడు అది ఏమంటారు, కొంత ఫైరు అటు ఇటుతో ప్రతి సంవత్సరం దా అమెజాన్ ఫారెస్ట్ని తగ్గించి హ్యాబిటేట్ చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి థియరీలన్నీ ఉంటాయి మనకి. అది అవి పక్కన పెడితే డీప్ ఇన్సైడ్ వెళ్ళి సర్వైవ్ అవటం చాలా కష్టము. అందులో అక్కడ ఎక్కువ వెనమస్, పాయిజన్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఇన్సెక్ట్స్ కూడా చాలా కుడితేనే మనుషులు చనిపోయే పరిస్థితులు ఉంటాయి కాబట్టి అంత డీప్ ఎక్స్ప్లోరేషన్ కూడా చాలా కష్టం. సో వాటి లోపల అసలు మనం ఇప్పుడు వరకు మన సైంటిస్టులు కానీ వాళ్ళు కానీ ఇప్పటి వరకు డిస్కవర్ చేయని స్పీసీస్ ఎన్ని వేలల్లో ఉన్నాయో మనకు తెలియదు.
ఆహ్, అలానే మనకి ఇంకా రివర్స్ వాటిట్లో సీస్ గురించి కూడా ఎప్పటికప్పుడు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్‌కి రీసెంట్‌గా అంటే few years back ఆహ్, some fourteen fifteen years back Black Sea కింద ఒక పెద్ద ఆల్మోస్ట్ నైల్ అంత డీప్ పెద్ద రివర్ ఒకటి సీ లోపల ప్ర ప్రవహిస్తుంది అని తెలుసుకున్నాం. అంటే దానిలో ఉండే ఆహ్, I mean ఒక సాల్టీ వాటర్ సీలో మధ్యలో ఫ్రెష్ వాటరు నైల్ అంత డెప్త్‌తో అంత లెంగ్త్‌తో అలా ప్రవహిస్తూనే ఉన్నాయి. అంటే స్టార్టింగ్, ఎండింగ్ అనేది కూడా ఇంకా క్లియర్‌గా తెలీదు. ప్రవహిస్తుందని తెలుసుకున్నాం. ఆ స- ఆ సముద్రం లోపల సీ ఆ నది ప్రవహిస్తున్నప్పుడు అందులో ఉండే స్పీషీస్ వేరు మళ్ళీ. సముద్రంలో ఉండేవి వేరు. ఎందుకంటే వాటర్ సాల్ట్ అనేది మారుద్ది కాబట్టి. సో, అలానే ఫారెస్ట్ గురించి పక్కన పెడితే ఇప్పుడు ఇంకా మనకి హిమాలయాస్ లాంటి రీజియన్స్ ఉన్నాయి. హిమాలయాస్ గురించి ప్రతి సైంటిస్టు, ప్రతి ఎక్స్‌ప్లోరరు హ్మ్, వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే we are really really data deficit హ్మ్, అని. అంటే ఇప్పుడు ఒక ఎస్టిమేషన్ ప్రకారం పదివేల రకాల అవి కొన్ని కొన్ని అంతరించిపోతున్నాయి అంటే ఎక్స్‌టెంట్ అవుతున్నాయి అవన్నీ ఉన్నా పదివేల రకాల ప్లాంట్స్ హ్మ్, హెర్బల్ క్వాలిటీస్‌తో అండ్ రకరకాల హీలింగ్ ఎబిలిటీస్‌తో ఉన్నాయి. వాటి మీద చాలా రీసెర్చ్ చేస్తే చాలా మెడిసినల్‌గా పనికొస్తాయి అనేది ఎప్పటినుంచో ప్రపోజ్ చేస్తూ ఉంటారు. బట్ దానికి కావాల్సిన ఫండింగ్ కావాలి, స్పాన్సర్‌షిప్ ఒక ప్రాజెక్ట్ లాగా టేకప్ చేసి గవర్నమెంట్ అంతా సపోర్ట్ చేసి పర్మిషన్స్ ఇచ్చి అదంతా చేయడానికి ఆ ప్రాసెస్ కాంప్లికేటెడ్ ప్లస్ రిస్క్ ఏమో హ్యూమన్ లైఫ్స్‌కి దీనికి వెళ్ళిన వాళ్ళకి మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయితే అది మన మీద వస్తుందని ప్ర- గవర్నమెంట్లు అంత ఈజీగా దాన్ని పుష్ చేయవన్నమాట. హ్మ్. చాలా ఫండింగ్ కూడా కావాలి ఆబ్వియస్‌గా. హ్మ్. సో, ఆహ్, అంటే కొన్ని కొన్ని చోట్ల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్‌కి ఈ కొత్త ఆహ్, ప్లాంటేషను వాటి వీటి మెడిసినల్ వాల్యూస్ మీద చాలా ఎప్పటికప్పుడు కనిపెడుతూ ఉంటారు హిమాలయాస్ లాంటి రీజియన్ రీజియన్స్‌లో. అండ్ న్యూ ఆహ్, బ్యాక్టీరియాస్ కూడా ఎప్పటికప్పుడు డిస్కవర్ చేస్తూ ఉంటారు. అంటే ఆహ్, ఎలా అంటే అంటే మనం దాన్ని జనరిక్ టర్మ్‌లో హీలింగ్ బ్యాక్టీరియా అనలేం కానీ వాటికి చాలా ఆహ్, రీజనరేషనల్ ఎబిలిటీ ఉంది. హ్మ్. ఆహ్, తొందరగా గ్రోత్‌ని ప్రమోట్ చేసేది ఉంది. హ్మ్. బ్యాడ్ బ్యాక్టీరియాని తినేది ఉంది అని మైక్రోబయాలజిస్టులు చాలామంది చెప్తూ ఉంటారు. అంటే ఆహ్, గ్రోత్ ప్రమోటింగ్ ప్రాపర్టీస్ ఆహ్, పీజీపీ అంటాం మనం. ఆహ్, అలాంటివి చాలా ఎక్కువగా ఉన్న బ్యాక్టీరియాస్ ఎప్పటికప్పుడు మనం కొంచెం రీసెర్చ్ చేస్తున్నా దొరుకుతున్నాయి అని. ఇప్పుడు మనం దీన్ని కొంత పాత వాటికి కూడా కనెక్ట్ చేసుకుంటే మనకు పాతప్పుడు స్టోరీస్‌లో ఎలా ఉంటా ఉంటుందంటే ఇప్పుడు సినిమాల్లో కానీ, చందమామ కథల్లో కానీ ఆహ్, పాతప్పుడు దాన్ని వరుసలో ఒకళ్ళ నుంచి చెప్పి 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 వస్తున్న దాన్ని ఆహ్, వాళ్ళు కథల్లో రాస్తుంటారు. ఏమని? ఆహ్, హిమాలయాలకెళ్ళి పలానా చోట నుం- పలానా చోట ఏదో చెరువులోనో, నదిలోనో స్నానం చేస్తే లేకపోతే మూలికలు తెస్తే ఏదో గాయం అయిందో, చేతికి ఏదో అయిందో, ఏదో పో దాని మీద వాళ్ళు అక్కడ చెయ్యగానే చాలా వరకు తగ్గిపోయింది. ఫాస్ట్‌గా తగ్గిపోయిందని. అంటే దాన్ని కొంచెం ఏదో యాంప్లిఫై చేసి ఔట్ ఆఫ్ ప్రపోర్షన్ చెప్పినా అది పూర్తిగా వాళ్ళు ఏదో గాల్లోంచి సృష్టించింది కాదనమాట. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే దాని కథ కోసం కొంచెం ఎక్కువ చేసి చెప్పినా ఒరిజినల్గా కూడా అలాంటివి దొరుకుతూ ఉంటాయి. ఏంటి, అక్కడున్న రేరెస్ట్ ఆఫ్ the అక్కడ క్లైమేటిక్ పరిస్థితి, అక్కడున్న రేరెస్ట్ కండిషన్స్లో కొన్ని రకాల బ్యాక్టీరియాలు ఏదైనా ఒక మనిషికి స్కిన్ డిసీజు, కాలిన గాయమో, ఇంకోటో ఇంకోటో ఏదైనా ఉంటే అందులో ఉన్న నెగిటివ్ సెల్స్ మీద, పాడైపోయిన సెల్స్ మీద ఫాస్ట్గా యాక్ట్ అయ్యి వాటిని ఈటప్ చేసి రీజనరేటివ్ ఎబిలిటీతో తొందరగా స్కిన్ తెచ్చే టైపు ఇప్పటికే చాలా మైక్రోబయాలజిస్టులకి దొరికాయి. ఫర్దర్ రీసెర్చ్ కావాలి అని వాళ్ళు ఎప్పటికప్పుడు రీ రిక్వెస్ట్ సబ్మిట్ చేస్తూ ఉంటారు. సో అట్లా అంటే హిమాలయాస్, డీపెస్ట్ ఫారెస్ట్లు దీని గురించి మనకి ఇంకా ఎంత తెలియదు అనేది ఇది ఒకటి. అండ్ ఇప్పుడు ఇదంతా మనం మాట్లాడుకుంటుంది మనకు తెలిసిన డెప్త్ ఏంటి ఓషన్స్కి లెవెన్ కిలోమీటర్స్ అంటున్నాం, ten point nine Mariana Trench అక్కడ వరకే వాటర్ ఉంది అనేది మనం అంటే nearly six thousand four hundred kilometres మనం ఎర్త్ కోర్కి వెళ్ళటానికి సుమారుగా. అందులో మనం మాట్లాడుకుంటుంది ఎంత గురించి, పదకొండు కిలోమీటర్లు. అండ్ ఇప్పటి వరకు మనం డీపెస్ట్ పాయింట్ మనం తవ్వగలిగింది ఏ కంట్రీ అయినా ఏదైనా పర్పస్కి డీపెస్ట్ ఎర్త్ సర్ఫేస్ నుంచి మనం తవ్వగలిగింది పన్నెండు కిలోమీటర్లు. మనం పన్నెండు కిలోమీటర్లు మాత్రమే తవ్వాము out of six thousand four hundred kilometres. మిగిలిందంతా ఒక ఎస్టిమేటే, మనం దాన్ని సీస్మిక్ డేటా అంటాం. అంటే వేవ్స్, ఇప్పుడు ఈ సీస్మిక్ వేవ్ ఎలాంటి వైబ్రేషన్తో ఎర్త్లో పంపిస్తే ఆ వైబ్రేషన్స్ని బట్టి ఒక చిన్న చిన్న ఇంటర్ప్రిటేషన్ని కొంచెం బాగా ఎక్స్ట్రాపులేట్ చేసి ఒక ఇంటర్ప్రిటేషన్ చెప్తారు. అంతేగాని ఇప్పుడు సైంటిస్టులు సైంటిస్టులే డైరెక్ట్గా చెప్పే మాట ఏంటంటే ఏదైనా మిరాకిల్ జరిగితే తప్ప మనం యాక్చువల్గా ఎర్త్ ఎర్త్ కోర్లో ఏముందో మనం చూడలేం. ఎందుకు? అక్కడ టెంపరేచర్ ఎక్కువ ఉంటుందని, లోపల మనం డీప్గా వెళ్ళిన కొద్దీ ఐరన్ నికెల్ మాత్రమే ఉన్నాయి అనేది మనం చిన్నప్పటి నుంచి ఎర్త్ కోర్లో ఏమేమి లేయర్స్ ఉన్నాయని చదువుకున్న దానిలో చదువుకుంటూ ఉంటాం. టూ థౌజండ్ ట్వంటీ వన్లో దాని మీద చాలా డిబేటబుల్గా క్వశ్చనింగ్ జరిగితే ఎలా అంటే మన దగ్గర సాలిడ్ ప్రూఫ్ ఏం లేదు, అది ఒక ఎస్టిమేట్ అంతే. ఐరన్ నికెల్ లోపల ఉంటాయి అండ్ సాలిడ్గానే ఒక ఫుల్ హై టెంపరేచర్లో కోర్ ఉంటుంది, సాలిడ్ అది అనేది అంతకుముందు బిలీఫ్. ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి అదే థియరీ అయ్యే మనం టెక్స్ట్ బుక్లో పబ్లిష్ చేస్తున్నాం. కానీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఈ ఫర్దర్గా మనం అడ్వాన్స్ అవుతున్న కొద్దీ, వందేళ్ల క్రితం మనకున్న ఏమంటారు ఎబిలిటీ, ఇన్స్ట్రుమెంట్స్, ఇంటర్ప్రిటేషన్ ఎబిలిటీ, ఇవన్నీ ఎలా దేన్నైనా ఎలా ఇంటర్ప్రిట్ చేయాలి, ఏ వేవ్నైనా ఏ డేటానైనా అనే దానికి ఇప్పటికీ చాలా అడ్వాన్స్ అవుతుంటాం కదా. వందేళ్ల క్రితం కంటే ఇప్పుడు ఎక్కువ తెలుసు మనకి, ఇప్పటికంటే ఇంకో వందేళ్ల క్రితం ఎక్కువ తెలుస్తుంది. సైన్స్ అంటే మామూలుగా సైంటిస్టులే చెప్పేది మనకి తెలియని విషయాన్ని ఒక్కొక్క దాన్ని వీలున్నంత వరకు ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళి అర్థం చేసుకుని ఒక్కొక్కటి తెలుసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు చాలామంది మనం కొంతమంది అమాయకంగా ఏదైనా చెప్పగానే సైంటిఫిక్ ప్రూఫ్ ఏంటి అంటే సైన్స్కి మొత్తం తెలుసు అన్న ఒక ఫాల్స్ ఇంప్రెషన్లో ఉంటారనమాట. సైంటిస్టులే అలా లేరు. ఒక్కొక్క దాన్ని తెలుసుకుంటూ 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 ఉంటారు. తెలుసుకున్న తర్వాత ప్ర దాన్ని ప్రజలకు ఉపయోగపడేలా. ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు ప్రజలు భయంలోకి జారుకోకూడదు, మూఢనమ్మకాల్లోకి జారుకోకూడదు అని పూర్తిగా తెలియకముందు కూడా ఒక అప్పటికి కావాల్సిన ఒక వర్షన్ని ముందు పెట్టి ఫర్దర్ రీసెర్చ్ వాళ్ళు వెనక చేస్తుంటారు. అది అది మంచి పర్పస్తోనే. సరే, అది ఉంచండి. ఇప్పుడు మనకి సీస్మిక్ వేవ్ వైబ్రేషన్స్ని బట్టి ఇన్ ఒక యాభై ఏళ్ల క్రితం నుంచి ఏమనుకున్నారంటే లోపలంతా కూడా సాలిడే అనుకున్నారు. కానీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో చాలామంది సైంటిస్టులు ఆల్మోస్ట్ అన్ఆర్గ్యుబులీ కాదు, లోపల ఒక హ్యాలో, పెద్ద హ్యాలో స్పేస్ ఉండొచ్చు. ఎందుకంటే ఇదివరకు అనుకుంటున్నట్టు మనం ఇంటర్ప్రిట్ చేయడం కాదు వై ఆ సిస్మిక్ వైబ్రేషన్స్ని. ఒక చోటకి వెళ్ళాక అలాంటి రిఫ్లెక్షన్ అలాంటి వైబ్రేషన్ లేదు, సెమీ ఫ్లూయిడ్ లాగా వచ్చింది, ఫ్లూయిడ్ లాగా వచ్చింది అండ్ హ్యాలోగా కూడా వచ్చింది అని చెప్తున్నారు. అంటే లోపల ఈ మన మన స్పియరు ఒక బాల్ లాగా, అంటే ఇప్పుడు మనం క్రికెట్ బాల్ ఇంకోటి ఉంటే లోపల ఎలా హ్యాలోనెస్ ఉంటుందో అది ఎంత ఎంత చిన్నగా ఉంది పెద్దగా ఉంది పక్కన పెడితే హ్యాలోనెస్ ఉంది అనేది ఆల్మోస్ట్ సైంటిస్ట్ are certain. దాని మీద ఫర్దర్ రీసెర్చ్ నడుస్తుంది. దానికి మళ్ళీ అది అఫీషియలైజ్ అయ్యి పబ్లిష్ అయ్యి టెక్స్ట్ బుక్లోకి రావడానికి ఇంకో పదేళ్ళు పట్టచ్చు. టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే చాలా ఎర్లీ. ఏదైనా ఒకటి ఒక ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు చేశాకే మనకి టెక్స్ట్ బుక్ దాకా వస్తుంది. సో కోర్ గురించి మనకంత డీప్గా తెలియదు. అండ్ అలానే మౌంట్ ఎర్త్ మీద ఉన్న మౌంటైన్స్, డీప్ ఫారెస్ట్ గురించి అండ్ అన్ని స్పీషీస్ గురించి తెలీదు. సముద్రం గురించి అయితే వన్ పర్సెంట్ కాంక్రీట్గా తెలుసు. థియరియాటికల్గా ఒక ఎస్టిమేషనల్గా ఫైవ్ పర్సెంట్ తెలుసు ఓషన్స్ గురించి. So there is a lot to know, lot to explore. ఇప్పుడు మనకి ఇస్రో సముద్రయాన్ అని ఒకటి పంపిస్తుంది, అది కూడా ఫైవ్ టు సెవెన్ కిలోమీటర్స్ లోపే. నేను ఇంకా చాలా ఎక్సైట్ అయ్యాను, వాళ్ళు డీప్గా ఒక లెవెన్ వరకు పంపిస్తారేమో, టెన్ వరకు పంపిస్తారేమో అది ఇదని. సరే, ఫైవ్ లోపు వెళ్ళినా అది కూడా చాలా ఎక్కువే. మనకేమన్నా చాలా ఇంట్రెస్టింగ్ తెలియ తెలుస్తాయేమో చూద్దాం. మనం క్యూరియస్గా ఇప్పుడు ఇలాంటివన్నీ కొత్త కొత్తవన్నీ తెలుసుకుంటూ ఉంటే మనకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి అలాంటివి ఏమైనా వాళ్ళు కనిపెట్టి మనకి చెప్తారేమో చూద్దాం. అలానే వేరే దేశాలు కానీ ఏమైనా ఇంకా డీప్గా ఇంకా ఎర్త్ గురించి త్వరలో ఏమన్నా తెలుసుకొని మనకి చెప్తాయేమో చూద్దాం. Thank you.